మన భారతీయ సంస్కృతిలో ఎన్నో దేవతల పేర్లు మనం ఎప్పుడూ వింటూనే ఉంటాం. దుర్గాదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి. ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క విశేషమైన శక్తికి ప్రతిరూపం. వీళ్ళంతా మన రక్షించేందుకు, అమల మన ఆలన పాలన చూసేందుకు ఈ భూమిపై వెలిశారు. ఇవాళ మనం తెలుసుకోబోయేది అలాంటి ఓ దైవతమూర్తి కథ. ఆమె పేరు శ్రీ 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 వరాల సత్తెమ్మ తల్లి. ఈ తల్లి ఎలా వెలసిందో, ఎలా మా గ్రామవాసులను కరుణిస్తుందో తెలుసుకుందాం ఈ వీడియోలో. కొత్తపేట మండలం పలివెల గ్రామ శివార్లో పచ్చటి పంట పొలాల మధ్యలో అందమైన కోవెలలో అమ్మ దర్శనమిస్తుంది. పచ్చని పంట పొలాలు అంటే గుర్తుకు వచ్చేది ఎండ అనక వాననక, పగలనక రాత్రనక కష్టపడుతున్న అన్నదాతలు. వాళ్ళని అమ్మవారు సర్పరూపంలో కాపాడుతూ వాళ్ళ యోగక్షేమాలు చూసేదని అక్కడి గ్రామవాసుల నమ్మకం. ఆ నమ్మకం నిజమే. ఇరవై సంవత్సరాలయ్యింది. గ్రామంలో మహారాజశ్రీ గవర సాయిబాబు గారి పొలం గట్టుపై సర్పరూపంలో సంచరిస్తూ ప్రజల యోగక్షేమాన్ని చూస్తున్నానని, నేను సర్పరూపంలో వేప చెట్టు సమీపాన సంచరిస్తున్నాని, తనకొక ఆలయం నిర్మించాలని, ఆలయలో కొలువై ప్రజలకు మరింత దగ్గరవుతానని మాఘ బహుళ పంచమి శుక్రవారం తనకు ఆర్భాటాలు లేకుండా ఒక కొబ్బరికాయ కొట్టి ఆలయం ఆరంభానికి ముహూర్తం చేయమని స్వప్నంలో కనిపించి చెప్పగా ఇరవై ఆరు రెండు రెండు వేల పదహారు శుక్రవారం శ్రీ సత్తెమ్మ తల్లి వారు ఆనతి ఇచ్చిన ప్రకారం ముహూర్తం నిర్వహించారు. ఆలయ నిర్మాణం తానే చేయించుకుంటానని, తన భక్తులు ముందుకు వస్తారని, వారే నిర్మించుకుంటారని సూచించడం జరిగింది. అలాగే నిర్మాణ పనులు పూర్తి అయ్యాయి. అలాగే స్వప్నంలో దేవతామూర్తి ఐదు శుక్రవారాలు తనను దర్శించుకుని పసుపు కుంకుమలు సమర్పించమని, వారికి సర్వసుఖాలు ఇవ్వగలనని, వివాహం కాని స్త్రీలు ఐదు వారాలు నన్ను దర్శించిన శీఘ్రంగా వివాహం చేయిస్తానని, వ్యాపారులు, ఉద్యోగస్తులు, కన్యాదాతలు ఎందరో ముందు ముందు నా దర్శనానికి వస్తుంటారని, వాళ్ళు నన్ను మనసారా కొలిచి ప్రార్థిస్తే నా కృపకు పాత్రులు కాగలరని వరమిచ్చారు. అమ్మవారి దయ వల్ల ఆ గ్రామం మరింత అభివృద్ధిలోకి రాగా మరియు అక్కడి ప్రజలలో భక్తి, నమ్మకం, పరస్పర ప్రేమ పెరిగాయి. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసం అనగా మార్చి నెలలో అమ్మవారి ఉత్సవాలను ఎంతో భక్తితో ఒక పండుగలా జరుపుకుంటున్నారు. ఎప్పుడైనా వీలు చూసుకుని వార్షికానికి లేదా వార్షికోత్సవాలకి ఒక్కసారైనా అమలాపురంకి దగ్గరలో ఉన్న పలివెల గ్రామంలోని వరాల సత్తెమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ ఇట్లు మణికంఠ సాయికుమార్. ఓం శ్రీ మాత్రే నమః.